Hi hello welcome to Lucky Lity Papa channel. ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా షాపింగ్ చేయక తప్పదు. పిల్లలకు ఆల్రెడీ బ్యాగ్స్ తీసుకున్నా. బ్యాగ్స్ తీసుకున్న వీడియో ముందు ముందు వీడియోలో పెట్టినాను, చూడండి. ఇంకా బ్యాగ్స్ తీసుకున్నాం కదండి. బ్యాగ్స్ తీసుకున్నాక అదే షాప్లో టిఫిన్ బాక్సులు చూపించమని చెప్పాము. టిఫిన్ బాక్సులు చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి. మనం ఆన్లైన్లో కొంచెం తక్కువ దొరుకుతుంది అని చెప్పి ఇంకా నేను అక్కడ టిఫిన్ బాక్సులు తీసుకోకుండా స్కిప్ చేసేసి వచ్చేసిన. ఒక్కొక్క టిఫిన్ బాక్సులు షాప్లో నాకు eight hundred nine hundred thousand దాకా కూడా చెప్పిండ్రండి. మనం మామూలుగా వాటర్ బాటిల్స్ బయట కన్నా అందులో చాలా ఎక్కువ ఉండే కాస్ట్. ఇంకా నేను తీసుకోలేదు. ఇంకా బయటకు వచ్చిన బయటకు వచ్చినాక ఎక్కడ అడిగినా కూడా ఇప్పుడు ఇంకా కంపల్సరీ తీసుకుంటామని ఏమో అన్ని షాపులో రేట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా సరే ఒకసారి ఫ్లిప్కార్ట్లోనైనా మీషోలోనైనా చూద్దామని చెప్పి ఇంకా ఫ్లిప్కార్ట్లో చూశాను.
మంచిగా ఉన్నాయి బేటా, మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి.
ఈ టిఫిన్ బాక్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి కదా. కానీ పింటుగానికి ఇంట్లో గింత గింత అన్నం అయితే సరిపోతుంది ఇది.
స్టా కొద్దిగా అయితే అవుతుంది కానీ ఇది పెద్దలకు మాత్రమే, పిల్లలకు యూజ్ కాదు.
ఇక
పిల్లలకు ఎక్కువ అన్నం పడుతుంది.
ఎందుకు ఎక్కువ అన్నం పడుతుందని.
పెద్దలకైతే రెండే వచ్చినాయి, కర్రీకి రైస్కి.
ఏమేమి వచ్చినాయి? ఇది ఎంత? ఐదు వందలు. ఐదు వందలకు వర్తే ఇది.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇలాంటి పెద్దవాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మొత్తం చెప్తుంది వినండి. పెద్దవాళ్ళకైతే బాగుంటాయంట.
పెద్ద వాళ్ళకే బాగుంటాయి, పిల్లలకు బాగుంటాయి.
అంటే మా పిల్లలకు బాగుండయి, చిన్న అంటే చిన్నగా ఉంటే బాగుండదు.
చిన్నగా ఉండాలి సైజులో, మోడల్లో చిన్నగా ఉండాలి అంతే. ఏం రా
ఎక్స్ట్రా ఇచ్చిర్రు ఇవి. ఇదొకటి ఇదొకటి ఇంకా ఎక్స్ట్రా ఇచ్చిర్రు.
అదే దీనికేమో దీనికి కాదు, దీనికి వేరే, దానికే అనుకుంటా.
దానికి కాదు, దీనికే కొంచెం ఎక్స్ట్రా ఇచ్చిర్రు. చూసారు కదండి మా అత్తమ్మ మాటల్లో. ఇంకా సరేలే అని చెప్పేసి ఊరుకొని ఇంకొక బాక్స్ ఓపెన్ చేశాను. ఒకటి చిన్నది ఒకటి పెద్దది వచ్చింది. రేస్ ప్రైస్ మాత్రం దానికి దీనికి ఒక హండ్రెడ్ డిఫరెన్స్ ఉందిలేండి. ఇంకా ఈ టిఫిన్ బాక్స్ కూడా చాలా బాగుంది, కానీ అది పెద్ద బాబుకు చాలా పెద్దగా అవుతుంది ఆ టిఫిన్ బాక్స్. ఇంకా ఇప్పుడు సెకండ్ ఇది ఓపెన్ చేసిందేమో, ఇది చాలా బాగుంది, ఇది బాబుకు సరిపోతుంది. ఇంకా లిట్టికేమో మళ్ళా కొనాలి. చూసారు కదా, మనము తగ్గుతుందేమో అని ఏదో ఒకటి కొనేస్తాము, తర్వాత అది కూడా వాళ్ళకి సరిపోదు, మళ్ళీ కొనాల్సి వస్తుంది. డబల్ డబల్ ఇలాగే అవుతుంటుంది. మీకు కూడా ఎవరికైనా ఇలా అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకేం చేస్తాం, ఫస్ట్ చూపించింది మేము ఎవరైనా యూజ్ చేసుకుంటాం, సెకండ్ చూపించింది బాబుకి ఇస్తా. ఇంకా లిట్టికి మళ్ళీ వేరే బాట్ వేరే వేరే బాక్స్ కొంటానండి. ఇంకా బాటిల్ చూడండి, బాటిల్ చాలా బాగుంది. వన్ ఎయిటీ వన్ సిక్స్టీ పడ్డది నాకు ఇది లిట్టి కోసము. ఊరికే దానికి క్యాప్ ఓపెన్ చేసి తీయడం వల్ల బ్యాగ్లో వాటర్ లీక్ అయిపోతున్నాయి, అందుకే ఇంకా ఇలా తీసుకొని వచ్చా. చాలా అంటే చాలా బాగుంది, తీసుకోండి, మీకు కూడా యూజ్ అవుతుంది ఎవరికైనా కూడా. మనం ఇదేమో మీషోలో తీసుకున్న వాటర్ బాటిల్, అవేమో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. ఇంకా నా నాకైతే చాలా బాగా అనిపించింది, వర్త్ అనిపించినాయి ఈ మూడు ఐటమ్స్ కూడా. మీరు కూడా కావాలంటే చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇలా ఆన్లైన్లో తీసుకోవడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా అంటే కంపల్సరీ యూజ్ ఉంటుంది నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే రేట్స్ బయట కన్నా ఆన్లైన్లో కొంచెం మనకు తక్కువ దొరుకుతాయి. ఇంకా మన తర్వాత మనకు నచ్చకపోతే రిటర్న్ చేసుకునే ఆప్షన్ కూడా మనకు ఉంటుందండి. ఇంకా ఇంకా రేటింగు కింద వ్యూస్ కామెంట్స్ చూసి తీసుకుంటే ఇంకా మనకు వర్తే అనిపిస్తుంది. మీరు కూడా మీ పిల్లలకి ఎంతమంది ఆన్లైన్లో తీసుకురో నాకు కామెంట్లో చెప్పారా ప్లీజ్.